ఎంత వెయిట్ చేస్తే అంత బజ్ వస్తుంది అన్నది మరొకసారి చూపించాడు అన్న.
ఉమ్, ఉమ్,
నిజంగా ఎలా చూడాలి అనుకుంటున్నామో ఫ్యాన్స్ అలా చూపించాడు భయ్య మరొకసారి.
ఉమ్, ఉమ్,
అంటే అన్నం ఉడకాలంటే మొత్తం మనం చేయి పెట్టక ఒక మెతుకు పెట్టుకుంటే సరిపోద్ది.
ఉమ్,
సో అట్లాగే చిన్న ముక్క వదిలాడు అంతే, కటౌట్ చూపించాడు చాలు.
ఉమ్,
ఇప్పుడు గుళ్ళోకి వెళ్తాం, దేవుణ్ణి చూస్తాం, ఆరతి తీసుకోవాలని మనకు రాసి పెట్టుంటే ఆరతి అందిద్ది, లేదో వచ్చేస్తాం.
ఉమ్,
కానీ దేవ దేవుణ్ణి చూసి వస్తాంగా.
ఉమ్, ఉమ్.
సో మా దేవుణ్ణి చూసాం ఆల్రెడీ.
అంటే ఆ కత్తి పట్టుకొని నిలబడ్డ లాస్ట్ సీన్ ఎట్లా అనిపించింది మీకు?
అది పెద్ద పులి, పెద్ద పులి ఒక్కసారిగా కోపం వస్తే ఎలా ఉంటుంది అలా కనబడింది. ఆ రక్తం, ఆ కత్తి, ఆ కత్తి తీస్తే టైట్లు పడతాం, ఓ వేరే లెవెల్.
ఉమ్,
దీని అమ్మ ఇచ్చి పడేశారు అనుకో.
ఉమ్. మరి ఇమ్రాన్ హష్మి గారు మన పవన్ కళ్యాణ్ గారిని కొంచెం డామినేట్ చేసినట్టు అనిపించింది అంటున్నారు లుక్స్ లో.
పవన్ కళ్యాణ్ గారిని డ్యామేజ్ చేయడం అసలు ఎవరి వల్ల లేదబ్బా, అవదు కూడా, అది అవని పని అది.
ఆ, ఆ, ఆ.
అంటే ఇంకో మనిషి పుట్టాలంటే అది కూడా లేదు. అయితే అయితే అలా అబ్బాయి అయిద్దేమో, పవన్ కళ్యాణ్ అలా అబ్బాయే ఏమన్నా కొంచెం చేస్తాడేమో అనిపిస్తుంది తప్ప.
ఓకే, అఖిరానందన్ గారు. ఆ. ఉమ్. మరి ట్వంటీ ఫిఫ్త్కి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు ఓజీ హవా?
ఇప్పుడు అన్ని పండగలు సపోజ్ ఒక్క ఒక రోజు వచ్చినాయి అనుకో, ఎలా ఎంజాయ్మెంట్ చేస్తాం, అలా ఎంజాయ్మెంట్ ఉంటుంది అది.
ఉమ్. ఓకే. ఆ, దసరా అంతా కూడా ఈ సినిమా రూపంలో చేసుకోవచ్చు అంటారా పండగ?
అంతే.
ఆ,
అమ్మవారి బొమ్మలు ఎక్కడెక్కడ పెడుతున్నారో చూసుకోండి, ఎర్రతో వాళ్ళు రెడీ చేసుకోండి, కటౌట్లు రెడీ చేసుకోండి.
ఆ, ఆ.
మంచి బజ్జు, మంచి బజ్జుతో వస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
దీని అమ్మ ఈ దెబ్బతో ట్రోల్ చేసేవాడికి అందరికి మంచి సమాధానం అయితే ఇచ్చి పడేసాడు పో.
ఉమ్. బ్రో, ఇప్పటి వరకు అగ్రస్థానంలో అంటే పుష్ప టూ ఉండింది. మరి పుష్ప టూని ఏమైనా క్రాస్ చేసే ఆ,
పుష్ప పుష్ప టు జాంతానాయ్, అక్కడ వచ్చేది పెద్ద పులిరాబాయ్.
ఆ,
ఇది రియల్ పవన్ కళ్యాణ్ అంటే.
ఆ,
ఇప్పుడు చేయండి రా ట్రోల్స్ మీరు మంచి అది.
ఆ. <laughs>